Forever Living Products Global Rally two thousand twenty four. ఈరోజు ఈరోజు డేటు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఇంకా ఏప్రిల్ తొమ్మిది నుంచి జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు. రేపు ఎల్లుండి కూడా జరుగుతుంది. వెనకాతల చూసారా, ట్యాగ్స్ వేస్తున్నారు వెనకాతల లైన్లో. పాస్ కట్ చేసి చేతి మీద ట్యాగ్ వేస్తున్నారు. ఇలాగా కనిపిస్తుంది కనిపిస్తుంది పాస్ ట్యాగు. ఈ ట్యాగ్ ఇది. ఓకే, అంతా చూడొచ్చు.
लाओ आप टिकट लाओ दोस्तों।
అక్కడ పాసెస్ కట్ చేసి ఇక్కడ చూసారా, హ్యాండ్ మీద కనిపిస్తుంది కదా ట్యాగ్, రౌండ్గా స్టాంప్ వేశారు. పాస్ కట్ చేసి వెనకాతల పాసెస్ కట్ చేసి ట్యాగ్స్ వేసి లోపలికి పంపిస్తున్నారు. ఇది ఇది ఎంట్రన్స్.